నమస్తే సార్.
నమస్తే అండి.
ఇక్కడ క్రికెట్ జరుగుతుంది కదా, ఇంత మంచిగా జరుగుతుంది, ఎమ్మెల్యేలు అందరూ కూడా మంచిగా పార్టిసిపేట్ చేస్తున్నారు యూత్తో కలిపి. ఇంత బాగా జరుగుతుంది, మీ అభిప్రాయం ఏంటి?
ఇది సంక్రాంతి సందర్భంలో ఇలా క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేసి ఓన్లీ లోకల్ ప్లేయర్స్ని, ఈ కాన్స్టిట్యున్సీ వైజ్ ప్లేయర్స్ని కాకుండా జిల్లా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న, అదేవిధంగా రాజమండ్రిలో ఉన్న ఎమ్మెల్యేలను కూడా తీసుకొచ్చి వాళ్ళ టీంలను కూడా తీసుకొచ్చి ఇక్కడ ఆడించడం ఎమ్మెల్యే గారు అనేది చాలా స్పెషల్ అండి ఇది. ఎందుకంటే ఎమ్మెల్యేలు క్రికెట్ ఆడడం అనేది చూడడం అనేది మేము ఇదే ఫస్ట్ టైం. ఇప్పుడు వరకు ఎవరు కండక్ట్ చేయలేదు, భవిష్యత్తులో కూడా ఎవరు చేయకపోవచ్చు. మళ్ళీ మా ఎమ్మెల్యే గారే కండక్ట్ చేసి మళ్ళీ చేస్తారు. ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఉంటుంది. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కండక్ట్ చేశారు, కానీ ఈ ఇయర్ ఇంకా స్పెషల్గా ఉండాలని చెప్పేసి దగ్గర దగ్గరగా 12 కాన్స్టిట్యున్సీల నుంచి ఎమ్మెల్యేలు తీసుకొచ్చేసి ఇక్కడ తీసుకొచ్చి క్రికెట్ టోర్నమెంట్ ఎమ్మెల్యేలు వాళ్ళ టీంలతో సహా వచ్చి వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసి ఆడడం ఇదే ఫస్ట్ టైం అండి. వాళ్ళు కూడా ఎప్పుడు ఆడుంటారు. ఆల్మోస్ట్ అందరూ చాలామంది ఎమ్మెల్యేలు 50-60 ప్లస్, బుచ్చయ్య చౌదరి గారు లాంటి ఎమ్మెల్యేలు కూడా 70+ ఉన్న ఎమ్మెల్యేలు కూడా సీనియర్లు వచ్చి క్రికెట్ ఆడడం అనేది వాళ్ళ కాన్స్టిట్యున్సీ వాళ్ళకి చాలా ఆహ్లాదకరంగా ఉంది. మాకు కూడా చూడడానికి కూడా మాకు చాలా ఆహ్లాదకరంగా ఉందండి.
అంటే ఎమ్మెల్యే గారు ఇంత మంచి నిర్ణయం తీసుకున్నారు కదా, యూత్తో మేము చెప్పేది ఏంటంటే ఎమ్మెల్యేలు కూడా ఫ్రెండ్లీగా ఉంటున్నారు అన్న ఒక మెసేజ్ అయితే బయటకు వచ్చింది. దీనివల్ల మీ అభిప్రాయం ఏమనుకుంటున్నారు?
తెలుగుదేశం పార్టీ అనేది ఎక్కడైనా సరే కార్యకర్తలతో కానీ నియోజకవర్గ ప్రజలతో కానీ ఎమ్మెల్యేలకి ఆహ్లాదకరంగా ఉండే విధంగా, అదేవిధంగా ఎవరైతే యువతతోనూ ప్రజలతోనూ కూడా చాలా ఫ్రెండ్షిప్ వాతావరణం ఉండే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని తయారు చేస్తే, అదేవిధంగా దానిలోనే భాగంగా మా గోపాలపురం ఎమ్మెల్యే ఆయన 40 ఇయర్స్ ఉన్న యూత్ అయినా ఆయనకి ఉన్న ఆలోచనలు తీసుకొచ్చి ఇంప్లిమెంటేషన్ తీసుకొచ్చి గోపాలపురం నియోజకవర్గంలో చేస్తే ఇలా బాగుంటుంది అని మిగిలిన నియోజకవర్గాల అందరినీ తీసుకొచ్చి ఇక్కడ ఆడించడం అనేది చాలా ఇది. ఆయన ఫ్రెండ్లీగా ఉంటారు, మా యువత అందరితోనూ కూడా చాలా బాగుంటారు. అదేవిధంగా మిగిలిన కాన్స్టిట్యున్సీల్లో ఉన్న ఎమ్మెల్యేలను కూడా తీసుకొచ్చి వాళ్ళ యువతతో కూడా వాళ్ళు కూడా కోఆర్డినేషన్ చేసుకుని వాళ్ళకి కూడా సంక్రాంతి అంటే క్రీడలతో పాటు సంక్రాంతి ఒక పండగలాగా జరగాలని చెప్పేసి ఇక్కడ ఒక పండగ వాతావరణం సృష్టించి చాలా బాగా చేయడం అనేది చాలా శుభసూచకం.